ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. మనకి బారాసా నేత, తెలంగాణ ఉద్యమకారుడు జిట్టా బాలకృష్ణారెడ్డి కన్ను మూశారు. కొంతకాలంగా మెదడుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న ఆయన గత నెల రోజులుగా సికింద్రాబాద్లోని యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఆయన పరిస్థితి అత్యంత విషమంగా మారిందనమాట. పరిస్థితి చేజారడంతో కుటుంబ సభ్యులు కృష్ణ బాలకృష్ణారెడ్డి స్వస్థలాన్ని భువనగిరికి తీసుకొచ్చారు. సో ఆయన అయితే చనిపోవడం జరిగింది. జిట్టా బాలకృష్ణారెడ్డి యువజన సంఘాల నేతగా సేవా కార్యక్రమాల్లో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. బారాస, యువ తెలంగాణ పార్టీ, కాంగ్రెస్, భాజపాల వివిధ హోదాలో పనిచేశారు. చివరికి ఇటీవల మళ్లీ బారాసలో తిరిగి చేరారు. భువనగిరి నియోజకవర్గంలో రెండు దశాబ్దాల పాటు ఆయన అవిశ్రాంతంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేశారు. స్థానిక సమస్యలపై పోరాటాలు చేశారు. మూసీ ప్రక్షాళన కోసం పాదయాత్ర చేపట్టారు. తెలంగాణ ఉద్యమంలో తనదైన ముద్ర వేసుకున్నారు. పార్థివ దేహాన్ని భువనగిరి శివార్లోని ముగ్దంపల్లి రోడ్లో ఆయన వ్యవసాయ క్షేత్రానికి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఈయనైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే కీలక నేత అయితే చనిపోవడం అయితే జరిగింది. బారాసాకు సంబంధించి కీలక నేత అనమాట ఈయన. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.